మొత్తానికి డచ్ భవనం చేరుకున్నాం. అలాగే ఒంటరి జీవి ఒకటి ఉంది ఇక్కడ, చూపిస్తాను చూడండి. అలాగే ఒంటరి జీవి పాపం నేను తెచ్చుకున్న బన్న తింటదో లేదో కానీ వేయడం నా ధర్మం. కాలభైరవుడు, ఇదిగో జాగిలం గ్రామసింహం. చాలా బాగుంటుంది ప్రశాంతంగా. వాటర్ బాటిల్ తెచ్చుకుంటే ఏదో బాటిల్ తెచ్చుకునేటని ఎంక్వైరీ చేసాడు ఇక్కడ సెక్యూరిటీ గార్డ్. బాబు నాకు అలవాటు లేదనేసి అంటే ఓకే వెళ్ళండి అన్న. దా తిను, తింటావా? తింటే నాకు సంతోషం. Very good, very good. తింటానంటే ఇంకా వేస్తాను, నాకు పర్లే లేకపోయినా పర్లేదు. మీ జాతి ఇప్పుడు అంతా మొక్కలే తప్ప వెజిటేరియన్ తినట్లేదు. బన్న గట్ట. Very good, very good. నన్ను నమ్మడం స్టార్ట్ చేసింది. అంటే నమ్మితేనే జంతువులైనా పక్షులైనా దగ్గరగా ఉంటాయి, లేకపోతే దూరం దూరంగా భయం భయంగా వెళ్ళిపోతుంటాయి. ఫుల్ చెమటలు పట్టాయి. రెండో పది నిమిషాలు.